వీళ్ళు అక్క పిల్లలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఆ, ఇది చెప్పండి మీరు, ఇది ఇది ఏంటిది అనేది చెప్పండి.
అబ్దుల్ కలాం శిష్యుడు, మిజైల్స్ తయారు చేసిన ఇగోది అబ్దుల్ కలాం,
ఉమ్.
అబ్దుల్ కలాం శిష్యుడు.
ఉమ్.
అయితే నాకు తినడానికి అన్నీ ఉన్నాయి, ఉండడానికి.
ఉమ్. ఆ, ఫొటోస్ చూపించండి, ఫొటోస్ చూపించండి.
వీళ్ళు అక్క పిల్లలు, పిన్నిని వీళ్ళని చిన్నప్పటి సంది చూసిన. వీళ్ళు వచ్చేసి భూపాలపల్లి జయశంకర్కు బంధువులు.
ఓకే, సరే, సరిపోతుంది. మీరు తర్వాత చెప్పండి దాని గురించి. ఇది మీ ఆధార్ కార్డా?
భువనగిరి ఆధార్ కార్డు ఆడికేళ్ళు వచ్చిన పొద్దుగాల లేచి ఇంతవరకు
ఉమ్, సరే, ఇంతేనమ్మా? ఇంకేమైనా ఉన్నాయా?
ఇక ఉన్నాయి చాలా.
మీ అర్జీ, మీ అర్జీ ఏముంది? అర్జీ ఏముంది మీది?
ఇన్ని మెడిసిన్స్ వాడుకుంటా మొన్ననే తీసుకున్న ఈ మందులన్నీ మూడు నెలలకు ఒకసారి డిఫెన్స్ నుంచి తెచ్చుకొని తింటుంటా.
ఉమ్. ఉమ్. ఓకే, ఓకే,
ఇప్పుడు టాబ్లెట్లు వేసుకున్నా మెడలన్నీ పోతున్నాయి, కోసేసినట్టు నరాలు తెగిపోతున్నాయి.
ఉమ్. సరే.
దేవమణి, తంగెళ్ళపల్లి దేవమణి, టి దేవమణి అక్క పిల్లలు భూపాలపల్లి జయశంకర్కు దగ్గర బంధువులు, ప్రొఫెసర్ సార్. అయితే వాళ్ళ గురించి ఎన్నోసార్లు వచ్చిన, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఎవ్వరు దగ్గరికి రానియలే. అయితే వీళ్ళ గురించి నాకు వచ్చే పెన్షన్ అంతా వాళ్ళకే దారపోస్తున్నా. ఇక నాకు ఎవరు పిల్లలు లేరు, వీళ్ళే అక్క పిల్లలే చిన్నప్పటి సంధి వాళ్ళని చూసిన కాబట్టి కన్న ప్రేమ కంటే సాధిన ప్రేమ గొప్పది అంటారు కదా, అది ఇప్పుడు నా కథల నిదర్శ నిదర్శనం అవుతుంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది, తినడానికి తిండి లేదు, ఉండడానికి బట్ట లేదు, వాళ్ళు పెంట కుప్పనన్న నయం ఆ విధంగా అయిపోయినరు. ఒకప్పుడు సినిమా యాక్టర్లు కూడా పనిచేయరు అట్లుండి ఇప్పుడు ఏమంటారు అది ఫిగ్గు స్థలాలు ఉంటాయి చూడు, అలాంటి స్థలం అయిపోయింది. పందుల కొట్టం లెక్క కంపు వాసన, ఘోర పరిస్థితి, తినడానికి తిండి లేదు.
అది కాదమ్మా, నీ
వాళ్ళకి న్యాయం చేయండి ఏ విధంగానన్నా, వాళ్ళకి వైద్య సహాయము, తింటందుకు తిండి లేదు, పా కట్టుకుంటందుకు బట్ట లేదు, ఆ ఇజ్జత్కు అందులో పడి చస్తుర్రు.
పెళ్ళిళ్ళు అయినాయమ్మా వాళ్ళకు?
కాలేదు, మొత్తం నరాల వీక్నెస్ అయ్యి చాలా ఘోరంగా ఆ మొత్తం క్యాల్ లేదు.
ఉమ్. ఆహా.
వాళ్ళు ఆమె ఏమైనా తినేది ఉంటే వాసనకు తింటది తల్లికి.
ఉమ్. వాటన్నిటిని మీరే చూసుకుంటున్నారా? ఉహుం.
ఇక నాకు వచ్చేదంతా వాళ్ళకే ధర వస్తున్నా, నాకే
ఇప్పుడు ఏం మరి వాళ్ళకి ఏమన్నా పింఛన్ లాంటిది ఏమన్నా వస్తుందా?
ఏమీ లేదు. తల్లికి ఒక్కదానికి రెండు వేలు వస్తున్నాయి, గవే ఆమె ఆ దొడ్డు బియ్యం తెచ్చుకొని తింటారు, అవి కూడా చేతకాకుంటే పోరట.
ఏమన్నా ఈ- ఆ. ఉమ్. మీకు పింఛన్ ఏమన్నా వస్తుందా?
నాకు వస్తుంది.
ఉమ్.
అబ్దుల్ కలాం శిష్యుడు అంటే ఏదో తింటందుకు ఉంటందుకు నా ఒక్కదాని కడుపుకి ఇస్తారు, నాకు అది పిల్లలు లేనందుకు వీళ్ళకి పెడుతున్నా.
ఉమ్. ఉమ్.
ఏ రుణానుబంధమో ఏ జన్మ
కానీ మీ ఒక్క పింఛన్ మీద నలుగురు తింటున్నారు.
తింటుండ్రు ఉంటుండ్రు.
ఉమ్.
మందులకు
కానీ ప్రభుత్వం దగ్గర నుంచి మీకు సహాయం కావాలి, వాళ్ళకి తిండికి చూసుకోవడానికి ఏదన్నా సహాయం కావాలి.
కావాలి. ఈ మన మన కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి.
అర్జీ ఇచ్చారా? అర్జీ అర్జీ ఇచ్చారమ్మా? మీ సమస్య చెప్పుకున్నారా?
చెప్పుకోలే, అంత ఛాన్స్ ఇయ్యలే.
మరి ఎందుకు?
సీతక్క ఒక్కటి సెకండ్ ఇచ్చినా వచ్చిన. ఆమె చాలా వాళ్ళు మనలాంటి వాళ్ళే. ఇంతమంది ప్రజల భారం అంటే వాళ్ళకు కష్టమే, కొంచెం టైం ఇవ్వాలి.
అంటే మీరు భువనగిరి నుంచి వచ్చారు కదమ్మా, మరి ఏం మరి సమస్య తీరుతుంది అనుకుంటున్నారా మీరు?
వచ్చిన. తీరాలి తీరాలి తీరాలి, వెళ్ళాలి.
తీరాలంటే మన సమస్య వాళ్ళ వరకు వెళ్ళాలి కదమ్మా.
అది ఇక మీడియా దయచేసి మీరు కూడా తెలుపుర్రి, మీరు తెలుపుర్రి.
మేము తెలుపుతాం. మీరు మీరు లిఖిత పూర్వకంగా ఏదైనా రాసిస్తే ఇచ్చారా?
ఒకటి లెటర్ ఇచ్చింది సీతక్కకి ఇచ్చి సెకండ్ ఇచ్చిన, సీతక్కకి ఇచ్చి దండం పెట్టిన.
సరే అమ్మా, మీ సమస్య తీరాలని చెప్పి కోరుకుంటున్నాం. ఓకే, మంచిదమ్మా.